కూటస్థ బ్రహ్మ నిరసన మూడు. కూటస్థుడచలమనుటయు బూటకములుగాక నీవు కూటమినందే మేటైయుండే ప్రతిభవు మాటలు ఇంకేల గొప్ప లేటి కోయన్నా కూటమి లేని చోటు లేదన్నా. కూటమనగా అంతఃకరణగాక వేరే, కూటమనగా అంతఃకరణగాక వేరే, చోటెక్కడున్నావు గోటేల పల్కేవు. మాటి మాటికి నేను బ్రహ్మను మాట మాత్రమే కాని నిల్వవు. పూటులేని పూర్ణమందున కూటమెట్టుల గలిగి గొప్ప లేటి కోయన్నా కూటమి లేని చోటు లేదన్నా.
కూటస్థుడచలమనుటయు బూటకములుగాక నీవు కూటమి నందే మేటయుండే ప్రతిభవు మాటలు ఇంకేల గొప్ప లేటి గోయన్నా కూటమి లేని చోటు లేవన్నా. కూటమనగా అంతా కరణగాక వేరే చోటెక్కడున్నావు గోటేల పల్కేవు. మాటి మాటికి నేను బ్రహ్మను మాట మాత్రమే కాని నిల్వవు పూటులేని పూర్ణమందున కూటమెంటుల గలిగే గొప్ప లేటి కోయన్నా కూటమి లేని చోటు లేవన్నా.
జై నిజ గురుభ్యో నమః. మహాద్వైత కేసరి ఎందు కూటస్థ బ్రహ్మ నిరసనల్లో ఈరోజు మూడవ మిత్ర కందార్థం. శిష్య, ఇంకో విషయాన్ని గమనించు నాయన. కూటస్థుడచలమనుటయో భూటకములుగాక నీవు కూటమునందే మేటయ్యుండే ప్రతిభవు మాటలు ఇంకేలా గొప్ప లేటికోయన్నా కూటమి లేని చోటు లేవన్నా. నీ చోటు కూటమి ఉంటేనే శిష్య. నీ చోటు అంటే ఏ చోటు? నీ జ్ఞప్తి, నీ జ్ఞానం రాబడేటువంటి చోటు ఎక్కడుంటుంది? కూటమి ఉంటేనే. ఈ తెలివి శరీర జగము అనే కూటమి ఉన్నప్పుడు మాత్రమే, ఈ నేను మేలుల కూటమి వల్లనే ఉన్నావు నువ్వు. ఇంకొక విషయం చెప్తున్నారు ఇక్కడ, కూటస్థుడచలమనుటయు. కూటస్థమైనటువంటిది ఏంటి? ఆత్మ.
అది అచలము అని మిగిలినటువంటి వారంతా అన్నారు. దానినే దైవము అని అన్నారు. ఎలా అది చలాచలములుగా ఉంటుంది? మనం గతంలోనే చెప్పుకున్నాం, ఘనీభూతం చెందినంత మాత్రాన నీరు అది ప్రత్యేకత కాదు, అది నీరే. అది దానికి చలాచలముల యొక్క లక్షణం ఉన్నది ఆ కూటస్థానికి. అది కదలని స్థితిలో ఉన్నప్పుడు అచలముగా ఉన్నది, కదిలినప్పుడు చలనముగా ఉన్నది. అది కదలకుండా ఉన్నప్పుడు దానినే దైవం అన్నారు, కదిలితే దానినే జీవము అన్నారు. అది కాదు అచలం, అది కాదు పరిపూర్ణం. బూటకములుగా ఆ మాటలని ఏం మాటలు అవి? బూటకపు మాటలు, వ్యర్థమైనటువంటి మాటలు, నిన్ను నిలిపే మాటలు, నిజము తెలిసినప్పుడు అసత్యమైన మాటలవి. నీవు కూటమునందే మేటయ్యుండే ప్రతిభవు. నీవు ఎక్కడున్నావు? ఆ కూటములో మేటిగా ఉండేటువంటి ప్రతిభవు మాత్రమే, ఆ జ్ఞానం మాత్రమే నువ్వు. నీ యొక్క ప్రతిభ మాత్రమే అది. అంతేగాని నీవు శాశ్వతము ఎలా అవుతావు? శాశ్వతమైనటువంటిది పరిపూర్ణము. నీవు అశాశ్వతముగా ఉండి శాశ్వతమనేటువంటి పేరు తగిలించుకున్నావు, ఆపాదించుకున్నావు అంతే. నేను అచలమును అన్నావు, నేను దైవమును అన్నావు, ఎప్పుడు? కదలని స్థితిలో. కానీ కదిలే లక్షణము నీకు ఉన్నది. మాటలు ఇంకేలా, ఇంకెందుకు శిష్య మాటలు? నీ కథ తెలిసిన తర్వాత, నీ నిజ స్థితి తెలిసిన తర్వాత ఇంకా మాటలు ఉంటాయా, కోతలుంటాయా? నీ మాటలన్నీ గాలి కబుర్లు. ఇంకేలా గొప్పలేటికో ఎన్నా కూటమి లేని చోటు లేవన్నా. ఇక నీ గొప్ప కట్టిపెట్టాలి. ఎందుకంటే నీవు ఎక్కడుంటావు? కూటమి ఉంటేనే నీవు, నీ మనుగడ. మేనున్నప్పుడే నేను అనబడేటువంటి ప్రతిభ, మేను లేకుండా నీ ప్రతిభను చూపించు ఉన్నదేమో. ఒకదాన్ని విడిచి ఒకటి ఉండలేదు, ఇవి రెండు ఒకటే. నేను గొప్ప, నేనే బ్రహ్మము అనబడేటువంటి మాట కూటమి విడిచి చెప్పు, వీలు కాదు. కాబట్టి ఈ కూటస్థుడు అచలమనే మాట కట్టిపెట్టు. కూటము లేనటువంటి చోటులో నీవు లేవు. కూటమనగా అంతఃకరణగాక వేరే చోటెక్కాడున్నావు గోటేలా పల్కేవు. కూటమంటే ఏంటి? అంతఃకరణము అని చక్కని తీర్పిది. ఈ మనోబుద్ధి చిత్తహంకారముల యొక్క కూటమితోనే ఉన్నది జ్ఞాత. అదే మనస్సుగా, అదే బుద్ధిగా, అదే చిత్తముగా, అదే అహంకారముగా ఉన్నది. ఈ అంతఃకరణములో కాక వేరే చోటు ఎక్కడున్నావో చెప్పు. గోటేలా అంటున్నారు ఇక్కడ. చక్కటి పద ప్రయోగం ఇది. ఎందుకంటే గోటేలా నీ వయ్యారాలు వలకబోస్తే కుదరదు ఇక్కడ. గోటేలా అంటే నీ వయ్యారము ఎందుకు ఇక్కడ? నీవు శాశ్వతం అనేటువంటి ఆ వయ్యారి పలుకులు సాగవవి, చల్లవు. అలా గోటేలా పలికేవు, అలా వయ్యారాలు ఎందుకు పలుకుతున్నావు?
కూటమి అంటే ఏంటి? అంతఃకరణమే. ఈ అంతఃకరణ త్రిపుటి ఏదైతే ఉన్నదో అదే కూటమి. ఈ జ్ఞాన జ్ఞాత జ్ఞేయములుగా, దృష్టి దృక్కు దర్శనములుగా ఏదైతే ఉన్నదో అదే కూటమి. ఈ తెలివి శరీర జగంబులే కూటమి. కర్మ జ్ఞానములు ముడిపడినటువంటి హృదయ గ్రంథే కూటమి. మాటి మాటికి నేను బ్రహ్మమును మాట మాత్రమే కాని నిల్వవు. మాటి మాటికి నేను బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, తత్వమసి బ్రహ్మ, ఓం విచ్చేకాక్షరి బ్రహ్మ, ప్రజ్ఞాన బ్రహ్మ, సర్వం కల్విదం బ్రహ్మ, ఇవన్నీ మాటలు. ఎలా అవుతావు నువ్వు బ్రహ్మం? మాటి మాటికి అంటున్నావు నేనే బ్రహ్మను, నేనే బ్రహ్మను అని. అవి మాట మాత్రమే కానీ నిల్వవు. అనుకునేదానికి వారే ఉంటాయి. ఇదే మహావాక్య నిరసన ఇక్కడ. ఎందుకంటే బ్రహ్మం అనేది ఒక అవస్థలో ఉండి ఒక అవస్థలో లేకపోయేది కాదు. ఇంకా బ్రహ్మం అనేది ఒక ఉపాధిని అనుసరించి ఉండేది కాదు. అది మార్పు చెందనటువంటిది, నిజ వస్తువైనటువంటిది ఏదైతే ఉన్నదో అది యథార్థం. ఇది మాటి మాటికి మారేటువంటిది. ఇది నిల్వవు. పూటు లేని పూర్ణమందున కూటమెట్టుల కలిగే గొప్పలేటికో ఎన్నా కూటమి లేని చోటు లేవన్నా. పూటు లేని పూర్ణమందున, పూటు లేని పూర్ణం అంటే ఏంటి? అసత్యం అనేది పొడదోపనటువంటి పూర్ణం. దానిలో లేదు అసత్యం, అనృతం అనేదే లేదు దాంట్లో. దానిలో నేను అనృతముగా అసత్యముగా తోపింపబడినటువంటి మూలము లేని గుర్తెరిగే శరీరాన్ని నేను కలలో దోచిన చందముగా కూటమిట్టుల కలిగే దాంట్లో ఈ అంతఃకరణం ఎలా కలుగుతుంది? అది తనకు తానుగా కలిగింది. దీనికి ఎవరు కర్త లేరు. కూటమిట్టుల కలిగే గొప్పలేటికో ఎన్నా ఇంకా నేనే గొప్ప అనేటువంటి మాటి మాటికి నేను బ్రహ్మ అనే మాటని ఇక కట్టిపెట్టు. ఇది అందరికీ తెలియనటువంటి మూల గుట్టిది అని మనకు దుర్గానంద పంచదశి స్వాముల వారు తెలియజేశారు. తరువాయి మిత్ర కందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.